కామచింత జిక్కి కనుగోన నేరవు, నియమనిష్ట కలిగి నియతి మీరి తామసంబు నడచి తన్మయ మందరా విశ్వదాభిరామ వినురవేమ. కామముపై గల మోహము వల్ల కన్ను మిన్ను కానకయున్న మనుజులారా, తామసాన్ని విడిచి నియమనిష్టలతో యత్నించి తన్మయత్వం పొందండి. ఎంత నేర్పుతోడ నేనేమి చదివినా చింతలేని విద్య చిక్కబోదు. పంతగించి మదిని పరికించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత నేర్పుతో చదివినా దుఃఖాన్ని పోగొట్టే పరమార్థ జ్ఞానం కలగడం కష్టం. పట్టుదలతో అందుకోసం ప్రయత్నించాలి. ఉరుము మెరుము రీతి నొప్పెడి మదియందు మరులు సేరిదాని మహిమ జరూప నరులు మరుల దాగిలి నరకమందెదరయా విశ్వదాభిరామ వినురవేమ.
సాధకుని మనస్సున ప్రణవనాద చిత్కళులు ఉరుము మెరుపుల వలె నుండగా మనసులో మోహం చేరి వాటిని చెరచును. దానికి లొంగిన నరులు నరకంలో పడతారు. ఇహమునందు సుఖము లీడేరగాలేదు, పరమునమ్మునేని బ్రతుకనగూనే. మొదట లేని సుఖము తుదినెట్లు కల్గును విశ్వదాభిరామ వినురవేమ. ఈ జన్మలో సుఖం లేదు, పరజన్మలో కలుగునని ఎలా నమ్మడం? మొదట లేని సుఖం తరువాత ఎలా రాగలదని భావం. ఇంద్రియముల చేష్టలెన్నక భువిలోనా తన్ను తెలిసి యాది దమకముడిగి మింటి ఎంటి నడుమ మిత్తిని దొక్కరా విశ్వదాభిరామ వినురవేమ. ఇంద్రియముల చేష్టలను లెక్కించక తన్ను తెలుసుకొని తత్తరపాటు మాని మాయననచి బ్రహ్మస్వరూపము గ్రహించాలి. ఇష్టసిద్ధి కొరకే ఈరారు బీజముల్ కష్టమునను చదివి కానలేరు. నిష్టలోని నిష్ట నిజమని కనవలే విశ్వదాభిరామ వినురవేమ.
12 బీజాక్షరాలతో కూడిన హృదయాగత అనాహత చక్రాన్ని విద్వాంసులైనను ఎరుగుట కష్టం. దీనిని నియమముతో చూడవచ్చును. ఆవు చన్ను పితికి ఆ పాలు కాచిన పేరి పెరుగు చల్ల పేర్లుగలుగా తవిలిలో నగలదు నవనీత మిట్లురా విశ్వదాభిరామ వినురవేమ. ఆవు పాలు కాచి తోడు వేసినచో పెరుగు వెన్న మజ్జిగ ఎలా ఏర్పడుతున్నాయో తరచి చూడగా తత్వం అట్లే తెలియగలదు.